నా హృదయంలో నిదురించే చెలి అనే పాట బాణీలో నా కలలన్నీ ఫలించేదెలా? గానం భవిత్ సాయి, సేరిబైలు గ్రామం, పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. రచన అనపోజు లక్ష్మణరావు.
నా కలలన్నీ ఫలించేదెలా, అలిగినచో అన్యునిగా ఇలా, ఎలా నిన్ను తలంతును కోరి, ఎరుగవా మురారి, ఎందుకీ పరారి, నా కలలన్నీ ఫలించేదెలా. నేనెన్ని విధాల పిలచిన రాకున్నది వేల, ఎన్ని విధాల పిలచిన రాకున్నవదేలా, యథార్థముగ నిను భజించుటెరుగవా సుశీల, ఇంత నిదురయేల, నా కలలన్నీ ఫలించేదెలా. ఈ సంధియమేమి పరులకునే చెందను స్వామి, సంధియమేమి పరులకునే చెందను స్వామి, అంది అందనటుల నాగగుపించెదవేమి, అంత కోపమేమి, నా కలలన్నీ ఫలించేదెలా. అన్నిటిలోనా సాయము నీవున్న జగాన, అన్నిటిలోనా సాయము నీవున్న జగాన, ఎన్ని శ్రమలు కలిగె నేనెదుర్కొనగలేనా, చిన్నపోవగలనా, నా కలలన్నీ ఫలించేదెలా, అలిగినచో అన్యునిగా ఇలా. నీ లక్ష్మణరావు కనులకు నిర్లక్ష్యము కావు, లక్ష్మణరావు కనులకు నిర్లక్ష్యము కావు, లక్షణముగ నిన్ను తింప మోక్షమీయరావు, కక్షబూనినావు, నా కలలన్నీ ఫలించేదెలా.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మబంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ విఎస్ఎస్ రెడ్డి.